ఉంది కొంచెం అదే దోస్త, కానీ దేవుడు నన్ను కాబట్టి హృదయ శుద్ధి గలవారు ధన్యులు. హృదయాన్ని శుద్ధిపరచుకోవాలా. ఈ హృదయం అంటే ఘోరమైన వ్యాధి కలదంట, ఇది వ్యాధి కలదంట. కాబట్టి ఈ వ్యాధిని పడుతుంది దొంగతనం. కాబట్టి కీర్తన, మొదటి కీర్తన తప్పకుండా చదవాలి. దుష్టులు ఆలోచించే చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులకు ఇది చదువుకుంటాం. అవతల కీర్తన 139 23, 24 రెండు చదువుకొని పండుకోవాలి. తలంపుల మాటల క్రియలు నీకు విరోధమాట క్షమించు ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి ఇది నా సాక్ష్యం. ఇంకా ఎంతో ఉంది, కొన్ని అక్కడక్కడ నిలిపేసి చెప్పిన చెప్తాను మాటకి నీకు. దేవుడు ఎందుకు ఆశీర్వదించిన, దేవుడు విడిచిపెట్టవచ్చా? ఇంత పెద్ద ఇది చేసిన విడిచిపెట్ట చచ్చేంత వరకు సేవ చేస్తానే చచ్చిపోవాలి. నాకు దేవుని కృప చేత అయ్యగారికి వందనాలు, నన్ను చేర్చుకొని నాతో సేవ చేసేదానికి ఈ ప్రాంతానికి మన సుజాతమ్మ గారు కూడా నేను అక్కడ దేవుని కృపచేత ఒకరోజు ఒక గుంటూరులో ఒక ఆమెని నేను పరిచయం అయింది. ఆమె వాళ్ళ భర్త తాగుబోతు, స్టేషన్లోనే ప్రార్థన చేసిన ఆయన తాగుబోతుతనం నిలిపేసినారు. కాబట్టి ఆమె మూలంగా ఈ వీరికి అందరికి బాప్తిసం ఇచ్చింది విజయవాడ అంతా కూడా. చూన్నారా? కాబట్టి ఒకరికొకరికి లింక్ ఉంటుంది. ఇప్పుడు సుజాతమ్మ మూలం లింక్ ఏమో మాకు తెలియదు, ఎంతమంది బాప్తిసం తీసుకుంటారో, ఎంతమంది దేవుని ఇప్పుడు వినేదంతా కూడా వినేదంతా నీ మూలంగానే దేవుడి యొక్క హృదయాన్ని పరిశీలించే హృదయాన్ని పద్ధతి హృదయంలో దేవుడు. కాబట్టి సాక్ష్యం ఎందుకు చెప్పేది అంటే మీరు కూడా దేవుళ్ళ విశ్వాసంతో ఉంటే దేవుడు మీకు మంచి పడుతుంటాడు.
ఆవిడ సేవ చేయాలి. ఆవిడ సేవ చేయాలి అలాగా.
అవునయ్య గారు. ఆశ ఆ దేవుని చిత్తం, నా చిత్తం కదా అయ్యగారు.
ఆశ కలిగే హృదయాన్ని తృప్తిపరుస్తాడు.
లేదు లేదు. దేవుడు ఆశీర్వదిస్తాడు.
కాబట్టి దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి ఈ మాట మనం ఈరోజు ముగించుకుంటాము.
సాక్షి
ఏమంటే మనం టైం కరెక్ట్గా ఫాలో చేయాలని చెప్పి దేవుని కృపని.
చెప్పు అయ్యా, మీరు సాక్షి చెప్తాడంట, చిన్నోడు సాక్షి చెప్తాడంట, చెప్పండి నాన్న. ఆ?